పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున RTC బస్సు లారీ ఢీకొనడంతో పలువురు గాయాల పాలైనారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల సమయంలో కరీంనగర్ నుండి గోదావరిఖని వెళ్తున్న R T C bus T S zero two U B nine three two eight గల RTC బస్సు, నాగపూర్ నుండి వరంగల్ వెళ్తున్న lorry A P zero seven T C seven five seven eight గల లారీ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద గల ట్రాఫిక్ సిగ్నల్ వద్ద రోడ్డు దాటుతున్న సమయంలో RTC బస్సు లారీ ఢీకొట్టింది. దీంతో RTC బస్సు అద్దాలు పూర్తిగా ముందు భాగం ధ్వంసమైన పరిస్థితి నెలకొంది. RTC బస్సులో ప్రయాణిస్తున్న వారందరినీ బస్టాండ్ వైపు దింపించి పంపించి వేశారు RTC నిర్వాహకులు. ఘటనా స్థలానికి ట్రాఫిక్ పోలీసులు చేరుకుని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. RTC బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు, ఎంతమందికి గాయాలైన విషయంపై పూర్తిగా సమాచారం తెలియాల్సి ఉంది.